నేటి తెలంగాణ న్యూస్కి స్వాగతం. టీజీఎస్పీడీసీఎల్లోని వివిధ క్యాడర్లో గత పద్నాలుగు సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా పదోన్నతులు కల్పించిన టిజిఎస్పిడిసిఎల్ సీఎండీ ముషరఫ్, డైరెక్టర్ శివాజీపై కొంతమంది వ్యక్తులు డబ్బులు తీసుకుని పదోన్నతులు ఇచ్చారనే ఆరోపణలు తెలంగాణ పవర్ ఎంప్లాయీస్ యూనియన్ పదిహేను వందల ముప్పై ఐదు తీవ్రంగా ఖండించారు. హైదరాబాద్ యూనియన్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో తెలంగాణ పవర్ ఎంప్లాయీస్ యూనియన్ పదిహేను వందల ముప్పై ఐదు అధ్యక్షుడు కర్ణం ప్రమోద్ కుమార్ మాట్లాడారు. విద్యుత్ శాఖ దక్షిణ డిస్కిమ్ ఉద్యోగుల పదోన్నతులు, పోస్టింగ్ విషయాల్లో యాజమాన్యం నిజాయితీగా, పారదర్శకంగా వ్యవహరించి అర్హులకి న్యాయం చేసిందన్నారు. గత పద్నాలుగేళ్ల తర్వాత పెండింగ్లో ఉన్న ప్రమోషన్ల ప్రక్రియను టీజీఎన్పీడీసీఎల్ డైరెక్టర్ ముషారఫ్ ఫారూఖీ సారథ్యంలో పాలకులు, డైరెక్టర్లు అన్ని కోణాలను పరిగణలోకి తీసుకుని నిజాయితీగా నిబంధన ప్రకారమే తొంభై నాలుగు మంది ఉద్యోగులకు పదోన్నతులు కట్టబెట్టిందని వెల్లడించారు. ఉద్యోగాలకు పదోన్నతుల్లో అక్రమాలు, డబ్బుల బాగోతం జరిగిందంటూ కొన్ని యూనియన్లు చేస్తున్న విష ప్రచారంలో ఏమాత్రం నిజం లేదని, ఆరోపణలు అన్ని కూడా అవాస్తవాలని కొట్టిపారేశారు. పైరవీల్ని పక్కన పెట్టినందుకు సూచించిన వారికి పదోన్నతులు దక్కనందుకు కేవలం అక్కసుతో దక్షిణ డిస్కం మేనేజ్మెంట్పై విష ప్రచారం చేసి విద్యుత్ సంస్థను అప్రతిష్ట చేస్తున్నారని, వారి అసత్య ప్రచారం వాస్తవం లేదని తీవ్రంగా ఖండించారు. ఫారూఖీ ముషారఫ్ సారథ్యంలో సంస్థ పాలనా పరంగా అద్భుతంగా పనిచేస్తుందని, విధి నిర్వహణలో ఉద్యోగులకు భద్రతకు సంబంధించి పరికరాలు, సామగ్రిలు అందుబాటులో ఉన్నాయని ప్రమోద్ వివరించారు.
One five three five union ఇలా యాజమాన్యం మీద ఒక మా ఫాల్స్ అలిగేషన్ పెట్టిండు. అది మాకు బాధ అనిపించి ఇలా మేము స్వచ్ఛందంగా మాకు యూనియన్ తరపున కార్మికులకి ఎలా సబ్ ఇంజనీర్ పద్ గత పద్నాలుగు సంవత్సరాలు అంటే ఏంది ఏ పోస్ట్ ఇచ్చిండు, డబుల్ ఏ ఇచ్చిండు, అది ఏడి ఇచ్చిండు, డి ఇచ్చిండు. కానీ ఇప్పుడున్న యాజమాన్యానికి మా ముషరఫ్ ఐఏఎస్ ఆఫీసర్ చాలా ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంటు మామూలు కార్మికులను కూడా చాలా ఇంప్రూవ్ చేస్తుండు. లేని సమస్య ఏదైనా ఉంటే ఇమ్మీడియట్లీ ఏది కావాలంటే అది మాకు ఇచ్చేయగలుగుతుండు. ఇలా వెహికల్స్ ఉన్నాయి, బస్తీ బాట పెట్టడం జరిగింది. ఇలా మా ఆర్టిజన్లు ఉన్నారు, ఆర్టిజన్లు కూడా సార్ కూడా ఇప్పుడు మా గురించి కూడా చాలా స్పందించారు. అందు గురించి మాకు బాధ అనిపించి డైరెక్టర్ శివ సార్ మీద కూడా లేనిపోని ఆరోపణలు చేసిండు. కానీ ఇలా సార్కి మనుషులు ఏదంటే అది చేస్తుండు. ఇలా కాన్పూర్ కొన్ని ఇంజనీర్ సంఘాలు ఉన్నాయి, మనకు అనుకూల పోస్టు కావాలని చెప్పి ఏదో అలిగేషన్ చేస్తున్నారు. అదంతా తప్పు. అది ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇప్పుడున్న వ్యవస్థ ఒక ఐఏఎస్ ఆఫీసర్తో నడుస్తుంది కాబట్టి దీనికి వాళ్ళు కావాలనేది వాళ్ళకి చెప్పిన వాళ్ళకి పదవులు ఏది పోస్టింగ్లు కావాలనే ఆలోచనతో దురుద్దేశంతో చేస్తున్నారు. ఇదంతా పాలు కలిగేషన్. ఈ మన డైరెక్టర్ శివాజీ గారు హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ కార్మికుల గురించి మంచిగా ఎల్లవేళ కృషి చేస్తున్నారు. జై ఫిఫ్టీన్ థర్టీ ఫైవ్.
ఈరోజు మరి ఫారూక్ ముషరఫ్ అలీ ఐఏఎస్ గారికి, మరి హెచ్ఆర్డి డైరెక్టర్ గారికి శుభాకాంక్షలు ఈరోజు ఇవ్వడం జరిగింది.
డైరెక్ట్ నేను బయట తీసుకుంటలే.
నిజంగా చాలా హార్ట్ఫుల్గా thanks చెప్తున్నాం. అది అది పెట్టినప్పుడు లోకల్.
Telangana power employees union one five three five union ఈరోజు ఆధ్వర్యంలో మరి ఫారూక్ ముషరఫ్ అలీ ఐఏఎస్ గారు, మరి సిఎండి ఫారూక్ ముషరఫ్ అలీ ఐఏఎస్ సిఎండి గారి మీద, మరి శివాజీ డైరెక్టర్ గారి మీద ఫాల్స్ ఎలిగేషన్స్ చేస్తూ మరి ఈరోజు కొన్ని యూనియన్లు మరి బురద చల్లే వా- వార్తలు వాళ్ళు రాసి మరి ఇట్లాంటి ఫాల్స్ ఎలిగేషన్స్ చెప్తారు. ఎందుకంటే వాళ్ళకి ఇంపార్టెంట్ అయిన రోల్స్ వాళ్ళకి ఇయ్యలే ఇయ్యలే ఇంపార్టెంట్ అయిన షేర్స్ ఇయ్యలే కాబట్టి, వాళ్ళకి ఇంపార్టెంట్ పోస్టింగ్స్ ఇయ్యలే కాబట్టి ఫాల్స్ ఎలిగేషన్స్ వేస్తారు. వాళ్ళు గతంలో కూడా ఇంపార్టెన్స్ రోల్స్ చేసిర్రు. అందు గురించి వాళ్ళకి ఇంకా ఆశతోని ఇంకా మంచి పోస్టింగ్స్ కావాలన్నట్టు వాళ్ళు ఫాల్స్ ఎలిగేషన్స్ ఇవ్వడం జరుగుతుంది. గతంలో ఎన్నడి రాని పోస్టులు ఈరోజు నైంటీ ఫోర్ పోస్టులు ఈరోజు సబ్ ఇంజనీర్స్ టు ఏఈస్ కానీ, ఓఎండ్ఎం స్టాఫ్తో కూడా ఏ ఓఎండ్ఎం నుంచి సబ్ ఇంజనీర్లు అయిన ఏఈలకు కూడా ఈరోజు ఇవ్వడం జరిగింది. నిజంగా చాలా హ్యాట్స్ ఆఫ్ ముషరఫ్ అలీ గారు సార్ గారికి, ఎందుకంటే శివాజీ సార్ కూడా, ఎందుకంటే మేనేజ్మెంట్ ఎప్పుడన్నా సరే ఈరోజు ఎప్పుడు కూడా లేని మేనేజ్మెంట్లో ఈరోజు గతంలో మీరు చూసిర్రు. ఎందుకంటే ఎవరైతే పాత రఘుమారెడ్డి గారు, ప్రభాకర్ రావు గారు ఉన్నప్పుడు కొంత అప్పుడు మనకి కొన్ని పర్చేస్ కొన్నిటికి ట్రాన్స్ఫారంలు లేని పరిస్థితులు ఉండే. ఇట్లా ఈ రోజు నిజంగా చెప్పాలంటే మేనేజ్మెంట్లో అర్త్ రాడ్ కానీ, సేఫ్టీస్ కానీ, రెయిన్ కోట్స్ కానీ, లేకపోతే ట్రాన్స్ఫారమ్స్ కానీ, మన ఫ్యూజ్ వైర్లు కానీ, ఎస్డి ఎస్టీ వైర్స్ కానీ, అన్ని వైర్లు కూడా కేబుల్స్ కానీ రెడీగా ఉంటాయి స్టోర్స్లో ఎప్పుడు కానీ. నిజంగా చూడాలంటే నిజంగా చాలా చాలా ప్రౌడ్గా ఫీల్ కావాలి. ఎందుకంటే ఇన్- ఇన్- ఇన్ని- ఇన్నిసార్లు ఇన్ని గవర్నమెంట్లో ఇన్నిసార్లు ఎప్పుడు కూడా మేము స్టోర్లకు పోతుంటే ఎప్పుడు కూడా గతంలో ఇంతకుముందు కేబుల్ లేకపోతుండే, ఒకవేళ ట్రాన్స్ఫారం లేకపోతుండే, గతంలో ఏవి లేకుంటుండే, ఒకటి లేకపోతే ఒకటి ఉంటుండే. కానీ ఇప్పుడు చూడండి, మీరు ఒకసారి పోయి చూడండి, అన్ని ఆడ మనకు కావాల్సిన ఎలక్ట్రికల్కి ఏదైతే కావాల్సిందో ఒక ట్రాన్స్ఫారం పెట్టుకోవాలి, ఒక మీటర్ పెట్టుకోవాలి, అలా ఇంట్లో సిటీ మీటర్ పెట్టుకోవాలి, లేకపోతే ఎస్టీ మీటర్ పెట్టుకోవాలంటే అవన్నీ మనకు ఆడ స- మంచిగా దొరుకుతున్నాయి. మీరు ఎప్పుడన్నా ఒక్కసారి మనం మీటర్ అప్లై చేసుకుంటే ఇమీడియట్గా దొరకడం జరుగుతుంది. గ- గతంలో మనం చేసిన నైంటీ ఫోర్ పోస్టులు ఈరోజు అయితే ఉన్నాయో నిజంగా చాలా హ్యాట్స్ ఆఫ్ ఫర్ ఫారూక్ ముషరఫ్ అలీ గారి గారికి, మరి మరి మా బట్టి సార్ గారు కానీ, మరి మన ఆ, శివాజీ సార్ కానీ. Thank you so much. చలో.